Hello friends, ఎలా ఉన్నారు? నేను మీ Vijay. Welcome to our channel. Today's topic అపర చాణక్యుడు బహుభాషావేత్త అయిన శ్రీ pv narasimha rao గారి బయోగ్రఫీ చూద్దాం. అతి సామాన్యమైన కుటుంబ నేపథ్యంలో నుంచి ఒక తెలుగు బిడ్డ పిఎం స్థాయికి ఎలా ఎదిగాడో ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్ ఇంకా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీయడానికి ఒక ఎనర్జీ బూస్టర్లా పనిచేస్తాయని గుర్తుంచుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. pv narasimha rao గారు వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన రుక్నాబాయి సీతారామారావు అనే దంపతులకు జన్మించారు. వరంగల్ జిల్లాలోనే ప్రాథమిక విద్య మొదలుపెట్టాడు. తరువాత కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు, రుక్మిణమ్మలు ఆయనను దత్తత తీసుకోవడంతో అప్పటి నుండి పాములపర్తి వెంకట నరసింహారావు అయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో చేరి నిజాము ప్రభుత్వ నిషేధాన్ని ధిక్కరిస్తూ వందే మాతరం గేయాన్ని పాడాడు. దీంతో తాను చదువుకుంటున్న ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి బహిష్కరించబడ్డాడు. దాంతో ఓ మిత్రుడి సహాయంతో నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేరి ఆ మిత్రుడి ఇంట్లోనే ఉంటూ పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు ఎల్ఎల్బి చదివాడు. స్వామి రామానంద తీర్థ, బూర్గుల రామకృష్ణారావు సహాయంతో స్వాతంత్రోద్యమంలో, హైదరాబాద్ విముక్తి పోరాటంలోనూ పాల్గొన్నాడు. బూర్గుల శిష్యుడిగా కాంగ్రెస్ పార్టీలో చేరి అప్పటి యువ కాంగ్రెస్ నాయకులు మర్రి చెన్నారెడ్డి, శంకర్రావు చవాన్, వీరేంద్ర పాటిల్తో కలిసి పనిచేశాడు. నరసింహారావు తన జీవితాన్ని జర్నలిస్టుగా ప్రారంభించి కాకతీయ పత్రిక నడిపి అందులో జయ అనే మారుపేరుతో పంతొమ్మిది వందల యాభైలలో వ్యాసాలు రాసేవాడు. pv narasimha rao గారి రాజకీయ ప్రస్థానం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యత్వంతో మొదలైంది. పంతొమ్మిది వందల యాభై ఏడులో మంథని నుంచి ఎమ్మెల్యేగా రాజకీయ జీవితం ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఆంధ్రప్రదేశ్ న్యాయ సమాచార శాఖ, దేవాదాయ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా సుదీర్ఘమైన సేవలు అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి డెబ్బై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవలు అందించడంతో పాటు పట్టణ భూగరిష్ట పరిమితి చట్టం తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో హనుమకొండ నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కేంద్ర మంత్రివర్గంలో ఎన్నో శాఖలలో మంత్రిగా చేశారు. వాటిలో హోం, రక్షణ, విదేశీ వ్యవహారాలు, మానవ వనరులు, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం ఇలా ఎన్నో శాఖల్లో మంత్రిగా పనిచేశారు. ఈయనకు అపారమైన అనుభవం ఉంది. అంతేకాకుండా ప్రణాళికా శాఖ మంత్రిగా, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా కూడా బాధ్యతలు చేపట్టి అనేక ప్రణాళికలు, సంస్కరణలు తీసుకొచ్చారు. తెలుగువాడు ప్రధాని అభ్యర్థి కావడం గర్వకారణంగా ఉందని దిగవంత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ప్రశంసించడంతో పాటు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంపీగా పోటీ చేసిన పివి నరసింహారావుపై పోటీ పెట్టకుండా మద్దతు పలికారు. నంద్యాల నుంచి ఎంపీగా ఐదు లక్షల ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందారు.
అధిక మెజారిటీ సాధించి Guinness Book of the World రికార్డ్స్లో PV చోటు సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు భారత ప్రధానిగా pv narasimha rao గారు ఎనలేని సేవ చేశారు. ప్రధానిగా ఉన్నప్పుడు ఇస్రాయెల్తో దౌత్య సంబంధాలు నెరిపిన నేతగా పేరుగాంచారు. సరళీకరణ ఆర్థిక విధానం ద్వారా ఎఫ్డిఐలకు నాంది పలకడంతో పాటు ఆర్థిక సంస్కరణలు చేపట్టారు. ఐక్యరాజ్య సమితి సమావేశాలకు భారత ప్రతినిధిగా వాజ్పేయిని పంపిన ఘనత పీవీకి దక్కుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టడంతో భారత ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మకమైన సంస్కరణలకు బీజం పడింది. దేశ ఆర్థిక వ్యవస్థను మలుపు తిప్పే అనేక సంస్కరణలకు పివి శ్రీకారం చుట్టారు. ఆయన తీసుకొచ్చే అనేక సంస్కరణలు దేశానికి కొత్త దారి చూపించాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈక్విటీ మార్కెట్లలోకి ఎఫ్డిఐలకు అనుమతించారు. భారత అణు కార్యక్రమానికి పితామహుడు పివి. ఆర్థిక సంక్షోభం నుంచి భారతదేశాన్ని గట్టెక్కించిన గొప్ప నేత పివి అని ప్రశంసించారు. పదిహేడు భాషల్లో అనర్గళంగా మాట్లాడటంతో బహుభాషా కోవిదుడిగా పివికి గుర్తింపు ఉంది. అవసాన దశకు చేరుకున్న దేశ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపిరిలూది ప్రాణం పోయడమే కాదు, పదవి నుంచి దిగిపోయే నాటికి ప్రపంచంలో శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలబెట్టి ప్రపంచానికి భారత శక్తిని పరిచయం చేశారు. తెలుగు గడ్డ మీద పుట్టిన ఒక వ్యక్తి ఏకంగా ప్రధాని పీఠాన్ని అధిష్ఠించారనేది భవిష్యత్ తరాలు నమ్మలేని నిజం. తుమ్మితే కూలిపోయే ప్రభుత్వాన్ని చిన్న కుదుపులు లేకుండా ఐదేళ్ల పూర్తి కాలం పాటు నడిపించిన ఘనత ఆయనది. ఆయనే తెలుగు ప్రజల ముద్దుగా పిలుచుకునే పివి. పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు గారు. తరతరాలుగా తెలుగువారికి గౌరవం, గర్వం ఆయనే. ఈయన ఎనభై మూడు సంవత్సరాల వయసులో రెండు వేల నాలుగులో గుండెపోటుతో కన్నుమూశారు. యాభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానం, ఎన్నో సంస్కరణలు, ఎన్నో ఒడిదుడుకులు. pv narasimha rao గారి సేవలు ఎనలేనివి. ఆయన సేవలకి గుర్తింపుగా భారత సర్కార్ భారతరత్న ఇచ్చి గౌరవించారు. ఇది ఒక తెలుగువాడిగా గర్వించదగిన విషయం. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇలాంటి latest current affairs and updates కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.